షిరిడి నుండి మేము నాసిక్ కూడా వెళ్ళాము. నాసిక్ వెళ్ళేటప్పుడు అక్కడ నుంచి పంచవటి వెళ్ళాము. ఈ పంచవటిలో మన షిరిడి కార్లు కానీ, షిరిడి కార్లు అయితే రానివ్వరంట. అక్కడి నుంచి మనిషికి 200 పెట్టుకుని ఆటోలో మేము పంచవటి వెళ్ళటం జరిగింది. ఒక్కొక్కరికి 200 తీసుకెళ్ళడం తీసుకురావటం అన్నీ చూపించి తీసుకొస్తాడనమాట. ఇది పంచవటి. ఇది 5 చెట్లు ఉంటాయంట, పంచ వటవృక్షాలు. రాముల వారు వనవాస టైంలో ఈ పంచవటికి వచ్చారంట. ఇక్కడ సీతా గుహ అని సీతా గుహ ఉంది. ఈ సీతా గుహలోకి వెళ్ళడానికి కూడా చాలా చిన్నగా కూర్చుని చాలా వెళ్ళాలి. ఎక్స్పీరియన్స్ అయితే చాలా బాగుంది. ఈ వటవృక్షాలన్నీ చూసారా, 5 కలిపి 5 వరుసగా లైన్గా ఉన్నాయి. ఇవన్నీ కాదు, గుడి గుహకి ముందు వైపు ఉన్నాయి అన్నమాట 5 వటవృక్షాలు. ఇదిగోండి, ఇది గుహ లోపల, ఇది బయట వసారా. నేనైతే ఫోన్ తీసుకెళ్ళాను కానీ వీడియో అయితే చేయటం జరగలేదు. ఈ వీడియోలు ఈ ఫొటోస్ మాత్రం గూగుల్లో చూసి పెట్టాను. ఇదిగోండి, ఇంత చిన్నగా ఇలా కూర్చుని దేకుతో లోపలికి వెళ్ళాలి. లోపలికి 2 అంతస్తుల కిందకి దిగ్గానే, 20 అడుగుల కిందకి దిగ్గానే మనకి రాముల వారు ఉంటారు. సీతారామ పట్టాభిషేకం ఉంటుంది. తర్వాత
ఇది త్రివేణి సంగమానికి వెళ్ళే దారి. ఆటో అతను మమ్మల్ని అక్కడికి తీసుకెళ్ళనన్నాడు. ఇక్కడ వరకే మాకు పర్మిషన్ అన్నాడు. అందుకే మేము నడిచి వెళ్ళాల్సి వచ్చింది. ఒక 1.5 కిలోమీటర్ ఉంటుంది. కొంచెం లోపలికి వెళ్ళాలి. డౌన్ ప్లేస్. వచ్చేటప్పుడేమో అప్పెక్కాలి.
ఇది త్రివేణి సంగమం. గోదావరి, అరుణ, వరుణ నదులు సంగమం అంట ఇది. ఇది వచ్చేసి గోదావరి కనిపిస్తూ ఉంటుంది, అరుణ వరుణ అంతర్వాహినులంట. మేమైతే స్నానం ఏమీ చేయలేదు, కాళ్ళు కడుక్కున్నాము, తల మీద నీళ్ళు చల్లుకున్నాం. ఆ లోపలికి కూడా మేము ఎక్కడికి వెళ్ళలేదు. వర్షం పడతా ఉంది కదా, మెట్లు అవి జారుతున్నాయి, భయం వేసింది, ఫుల్గా వాటర్ ఉన్నాయి. అందువల్ల మేము ఎక్కడికి వెళ్ళటం జరగలేదు. ఈ లోపల కూడా ఆ కనిపించేది అర్ధనారీశ్వర టెంపుల్, గోదావరి నది అమ్మవారు గుడి కూడా ఉంటుందంట. కాకపోతే ఆ గుడి 6 నెలల పాటు మూసేసే ఉంటుందంట. పుష్కరాలు అవి జరిగినప్పుడు తీస్తారని చెప్పి చెప్పారు. ఇక్కడి నుంచి మేము నల్లరాముడు టెంపుల్కి వెళ్ళాం. నల్లరాముడు అంటే రాములు వారే, కాకపోతే స్వామివారు నల్లగా ఉంటారని చెప్పేసి ఇక్కడ వాళ్ళందరూ నల్లరాముడు అని అంటారంట. ఇదంతా ఈ పంచవటి అనేది నాసిక్ రైల్వే స్టేషన్ నుంచి 8 కిలోమీటర్ల దూరంలో ఉంది. మనం షిరిడి నుంచి వెళ్ళిన ప్రతి వాళ్ళు నాసిక్, త్రయంబకేశ్వరం అన్నీ వెళ్తాం కదా, ఈ పంచవటి కూడా అందరూ ఆల్మోస్ట్ చూసి ఉండొచ్చు. నేనైతే ఇదే ఫస్ట్ టైం వెళ్ళటం. ఇదిగోండి ఆంజనేయ స్వామి, స్వామివారికి ఎదురుగుండా ఆంజనేయ స్వామి ఉన్నారు. ఇదంతా లోపలికి వెళ్ళటానికి ఇటు నుంచి లోపలికి వెళ్ళామన్నమాట టెంపుల్లోకి.
ఇదిగోండి ఎదురుగుండా కనిపిస్తున్నాయి కదా మెట్లు, ఆ మెట్లకి పైకి వెళ్తే టెంపుల్. స్వామివారుగా చాలా బాగున్నారు, నల్లగా నిగనిగలాడుతా స్వామి చాలా అందంగా ఉన్నారు. అందుకే నల్లరాముడు అంటారంట. స్వామివారి వనవాసానికి వచ్చినప్పుడు ఈ పంచవటిలోనే నివసించారంట. నివసించినట్టు అక్కడ పురాణాలు చెప్తున్నట్టున్నాయి. చాలా వరకు అపోహలు ఉన్నాయి, ఎక్కడున్నారు ఏంటనేది కొంచెం అందరూ కొద్దిగా ఇదిగా చెప్తూనే ఉన్నారు. మన వాళ్ళు ఇక్కడ అంటారు, అక్కడ వాళ్ళు అక్కడ అంటారు, అట్లా కొద్దిగా వివాదాస్పదంగా అట్లా ఉంటా ఉంటుందన్నమాట. స్వామి ఎన్ని ఎలా తిరిగారో నాకైతే అర్థం కాలేదు. ఇక్కడి నుంచి అయోధ్య, అయోధ్య నుంచి ఇక్కడికి భద్రాచలం, <laughs> ఎక్కడ చూసినా కూడా ఆయన ఇందుగలడు అందులేడు అన్నట్టు ఎక్కడ చూసినా ఆయనే ఉన్నారు. చాలా వండర్ అనిపించింది. ఇది ఆంజనేయ స్వామి టెంపుల్. ఈ ఆంజనేయ స్వామి ఎదురుగుండా రాముల వారు ఉన్నారు. ఇది వచ్చేసి శూర్పణఖ ముక్కు చెవులు, లక్ష్మణుడు వారు శూర్పణఖ ముక్కు చెవులు కోసిన ప్లేస్ అంట. ఇది కూడా బాగుంది రాముల వారిది. అన్నీ విశాలంగా ఉన్నాయి గుళ్ళన్నీ కూడా చాలా విశాలంగా బాగున్నాయి. ఆయనదే ఎంబోజింగ్ వర్క్ లాగా పెట్టారనమాట రాముల వారిది. శూర్పణఖ ముక్కు చెవులు కోయటం కానీ అన్నీ. లోపల రాముల వారు ఉన్నారు, ఎదురుగుండా ఆంజనేయ స్వామి ఉన్నారు. ఇదిగోండి ఇది ఆర్టిఫిషియల్గా శూర్పణఖ ముక్కు చెవులు కోసినట్టుగా ఇట్లా బొమ్మలతో ఆర్టిఫిషియల్గా పెట్టారు. ఇది కూడా చూడటానికి బాగుంది. ఇదిగోండి ఇలా ఆంజనేయ స్వామి. ఇదిగోండి రాముల వారు కంచుతో చేసినట్టున్నారు విగ్రహం. చాలా అందంగా ఉంది, చాలా అద్భుతంగా ఉన్నారు స్వామివారు అయితే, చాలా బాగుంది. ఈ శూర్పణఖ ముక్కు చెవులు కోసిన టెంపుల్కి ఎదురుగుండానే రాముల వారిది ఇట్లా కట్టారనమాట. ఇది కొత్తగా కట్టారంట. ఎన్ని సంవత్సరాలు అయింది అయితే నేనైతే అడగలేదు. బాగుంది చాలా. మేము కొన్ని సెల్ఫీలు కూడా దిగాము ఇక్కడ. ఇదిగోండి ఇట్లా. <laughs> Thank you so much.